Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దానికి ముందుగా కావాల్సినవి ఫిష్ అండి. వన్ కేజీ ఫిషెస్తో చేస్తున్నాను నేను. వాటిని బాగా ముక్కలుగా కట్ చేసుకునేసి బాగా కడిగి దాన్ని ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడుక్కోవాలండి. అప్పుడే మనకు నీచు వాసన లేకుండా బాగుంటుంది. ఉప్పు నిమ్మకాయ వేసి నేనైతే బాగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకొని అందులోకి కార్న్ఫ్లోర్ కావాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గు పిరికెడు ఇవండి కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలండి. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నేనైతే దీంతోకి ఫిష్ ఫ్రై మసాలా వాడుతున్నానండి. మనకు షాపులలో ఎక్కడైనా దొరుకుతుంది ఫిష్ ఫ్రై మసాలా అని అడిగితే ఇస్తారు. వాటిని అయితే రెండు స్పూన్లు వాడుతున్నాను. రెండు స్పూన్లు వేసుకొని వాటిని అయితే బాగా మిక్స్ చేయాలండి. మనకు ముక్కలకు అనేది బాగా పట్టేటట్టు మసాజ్ చేయాలి బాగా. చూడండి, నేనైతే చేత్తోనే కలిపి చూపిస్తున్నాను చూడండి ఎలా కలుపుకోవాలో. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం నిమ్మకాయ వేసుకొని ఒక దబ్బ పిండుకుందామండి. నిమ్మకాయ అనేది చేపల్లోకి చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రైలో ముందుగానే పిండేసుకొని నిమ్మ లెమన్ ఒక దెబ్బ అయితే సరిపోతుంది. బాగా పిండేసుకొని మరి మరీ బాగా మళ్ళీ కలుపుకోవాలండి ఒకసారి. బాగా కలిపేసి మూత పెట్టేసి వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. వన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా కాగాలండి. ఒకసారి కాగిన తర్వాత లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపేసుకుందాం. చూడండి, వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. చూడండి, నూనె అయితే కాగింది కదా. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు ముక్కలు వేసుకుందామండి ముందుగా. వీటిని కలుపుకుంటూ ఎక్కువ కలుపుకుంటూ వేపుకోవాలండి. ఒకేసారి కలిపేయద్దు. కొంచెం వేసిన తర్వాత ఒక ఒక నిమిషం అలా ఆపేసిన తర్వాత కలుపుకోండి, లేదంటే అంత గిరిట ఖర్చుకొని వచ్చేస్తుంది. ఇలా తిప్పుకుంటూ బాగా కాలేంత వరకు వేపుకోవాలి. చూడండి, బాగా వేగుతుంది కదా. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటున్నాను. మళ్ళీ మరి హై ఫ్లేమ్లో పెడితే లోపలంతా ఉడకదండి, బాగోదు. చూడండి, బాగా వేగాయి కదా. వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను.
ఇలా తీసి ప్లేట్లో వేసుకున్న తర్వాత మిగిలిన ఫిషెస్ని కూడా వేసి అలాగే డీప్ ఫ్రై చేసేసుకున్నాను అండి. నేనైతే అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. ఇంకా పెద్ద ముక్కలు కాబట్టి ఫస్ట్ రెండే వేపానండి. తర్వాత రెండు పెద్దవి వేసి తర్వాత చిన్నవి ఉంటే అవి కూడా వేసి వేపేస్తున్నాను వీటితోటి. మనకు కొంచెం టైం సేవ్ అవుతుందని. డీప్ ఫ్రైకి ఇలా ప్యాన్ అనేది కొంచెం వెడల్పుగా ఉండేది పెట్టుకుంటే మీన తొందరగా వేపుకోవచ్చండి. ఏదైనా కానీ ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఇలా వెడల్పాటి పెన్నమే తీసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇలా మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేపుకోవాలండి. అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోండి. అంతే అండి. వీటిని కూడా తీసేసి ప్లేట్లో వేసేసుకొని పక్క గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేసి తీసేద్దాము. ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. చూడండి, ఫిష్ ఫ్రై కరకరలాడే ఫిష్ ఫ్రై చాలా చాలా టేస్టీతో చాలా ఈజీగా మీ రెసిపీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.